అయిపోయింది.
వేడి చేసి రాలే.
ఏం అవసరం లేదు నాయన, నీతో నాకు శాఖలు అవసరం లేదు, నా శాఖ నేను అవసరం లేదు, నీ ప్రపంచం వేరే ఉంది.
అబ్బా నాయనా, ఏయ్ చెప్తే ఫస్ట్ చెప్దాం అనుకునే, లాస్ట్ అబ్బా
ఇన్ని రోజులు మా ప్రపంచమే అనుకున్నాము, కానీ మేం కాదు, నీ ప్రపంచం నీకు వేరే ఉంది. ఉంది అన్న ఉంది, మేము అన్నకు ప్రపంచం, అందుకే మమ్మల్ని పట్టించుకోకుండా.
నిన్ననే కదా ఓలం తీసుకుపోతే ఇంకెప్పుడు పట్టించగలను నిన్ను? నిద్రలో కూడా
టీ వచ్చిన టీ వచ్చింది.
నువ్వు సార్లే,
తల్లి కొడుకులు ఇద్దరు కూర్చొని సుర్రు సుర్రు అనిపిద్దామని ఫిక్స్ అయ్యేటట్టున్నారే. అది కాదు, నేను రాత్రి చెప్పినా లేదా, అవు అందరికంటే ఫస్ట్ చెప్దాం అనుకునే, కానీ ప్రతిసారి నేను ఫస్ట్ చెప్తున్నా కదా, ఈసారి కొంచెం లాస్ట్ చెప్దామని కొత్తగా ఆలోచించి లాస్ట్ చెప్పిన. దాంతోగా నువ్వు ఇంత బతిమాలుతావని నాకేం తెలుసు అబ్బా, నువ్వు బతిమాలే కొద్దీ నాకు ఆనందంగా ఉంది.
నాకు కూడా ఇప్పుడు ఆనందంగా ఉంది. నువ్వు బతిమాలుతుంటే, నువ్వు కూడా బతిమాలుతుంటే నాకు కూడా ఆనందం ఎక్కువైంది.
అవునా,
పా అడవి గింజలు కుప్పేసి వద్దాం పా, ఇంకా అంతేనా
పదంపా.
లేరా? కానీ వాళ్ళు నిద్రపోతుంటారు, కానీ
ఎవరుండేది నిద్ర పోయేటోళ్ళు? ఉండేది యువరాని ఒకటే. కీలి ఇంజబేతు గోయిందా గోయిందా.
నిద్రపోతుంటారు అమ్మే. పార ఎవరు తీసుకుపోయారో తీసుకుపోయారు.
దొంగలు ఫ్రెండ్స్, మీరు నిన్న గుడికి వచ్చేసరికి ఇంటికాడ పార దొబ్బకుపోయినారు, అందుకోసం నేను గేట్ వేయాలంటాను, ఊరికే కాదు.
నువ్వు వేస్తూనే ఉంటావులే గేటు, ఇది కాదు చేయదు కానీ అది
ఏందో పిల్లి తాగొస్తుంది నోట్లు ఇంట్లోకి పోయి.
కేక్ తినొచ్చుండు.
పిల్లి సయంగా ఇట్రా చిన్న పిల్లి. బో మళ్ళీ చల్ల నీళ్ళకు మామూలు నీళ్ళు పట్టుకొని తాగి వస్తున్నాడు. కానీ కానీ ఇంతకు ఈ దండయాత్ర ఎంతసేపటికి వస్తావో? నీళ్ళు తీసురా.
నేను బలంగా ఫిక్స్ అయినా నీతో మనసులో పెద్దగా మాట్లాడకూడదని, ఎంతలో మాట్లాడాలో అంతలో మాట్లాడాలి, నా అవసరం ఉంటే మాట్లాడాలి, లేకుంటే గమ్ముకుండాలి.
బో బో ఇంకా
అదే నేను ఫిక్స్ అయింది, రాత్రి నుంచి ఫిక్స్ అయినది.
ఎన్ని గంటలండి?
రాత్రి ఇంటికి వచ్చిన కానీ అదే ఆలోచించిన.
అట్రా ఇట్రా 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 కూర్చో కూర్చోడా. ఏం చేసి వచ్చినావు ఇంట్లో పోయి? ఏం చేసి వచ్చినావు ఇంట్లో పోయి?
కేతిండ
ఏం తిన్నావు?
అబ్బే
అయిపోయిందే మొత్తం తినేసినావు. మూతి దుడుచుకో తిన్నాక, మూతి దుడుచుకో తిన్నాక. ఏం చెప్పు?
కొంచెం తించి కొంచెం తిన్నాను.
మూతి మూతి దుడుచుకోవాలి కదా. ఊరికి తింటే సరిపోయినా? మూతి ఎవరు దుడుచారు? మూతి దుడుచుకొని తెలుదు.
టీ లోపల ఎడుదురా.
తెలిసింది కాదు కానీ లే
హలో,
ఏ ఆట డీజిల్ కాడ పోదాం బై.
ఆమెకు కూడా యాక్షన్ చేసి వస్తుందేమో.
నీకు వచ్చినప్పుడు రానప్పుడు వచ్చినప్పుడు నీ బిడ్డకు రాదా?
నీకు మీ ఇళ్ళలో ఉండేది నటించడం, మా ఇంట్లో కాదు. మాకు నటించడం రాకనే అందరం సెట్ అవుతాం. నటనకు అమ్మ మొగుడు ఎవరంటే మీరు.
అది కాదు అది కాదు, ఏం భూ పెట్టాలి సక్రలు కూర్చున్నావు
అయ్యే ఇన్ని మాటలు అవసరం, నన్ను వీడియో కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు.
బహు.
నేను నీతో మాట్లాడదలుచుకోలే. నా అవసరం ఉంటే మాట్లాడితే, లేకపోతే గమ్ముకుంటా.
టాయ్ రాత్రి చెప్పినా నీకు బర్త్డే రాత్రి కరెక్ట్గా పదకొండు యాభైకి వచ్చి చెప్పిన.
చెట్టుకి వేసినట్టుండవే, ఇంత వేసినట్టుండవే, యూరియా చచ్చిపోయింది
ఏడా ఏడ చచ్చిపోయింది?
మందారం చెట్టు.
మందార చెట్టు నీళ్ళు పట్టు బత్తాది.
చంపేసినవే దాన్ని నువ్వు చంపేసింది మీ నాన్న చెట్టు.
బా
మీ చెట్టు చంపేసిండ్రు మీ నాయన. మందారం చెట్టు తెల్లది
ఇప్పుడు నాకు నా కొడుకు పెడుతున్నావా గొడవ?
ఇది కూడా ఎంత వారదా ఉంటుంది,
అబ్బో
ఉమ్మినట్టుండవి మందంత నువ్వు.
ఇగుర్లు వచ్చినాయి చూడు, దీనికి చూడు ఎన్ని ఇగుర్లు వచ్చినాయి. మంది వేసినందుకు ఒకసారి
అవి ముందు నుంచి ఉండయిలే, నువ్వు వేసిన ఒక్క రోజుగా ఈ రాదు కానీ
మళ్ళీ వేసిన ఒక్కరోజు చచ్చిపోయిందే.
ఒక్క రోజుకు చచ్చిపోద్ది మందు డోసు అయితే.
బా వచ్చింది పుల్లి.
చిన్న పులి పులి పులి.
డ్రెస్ తెచ్చుకోపమ్మా సుమా, డ్రెస్ తెచ్చుకోపోదాం. పోయి బట్టలు మడతేసుకొని అన్నీ తీసుకుని వచ్చేద్దాం. అవునే నేను ఫస్ట్ చెప్పలేదని లాస్ట్ చెప్పిన, ఇంక నీకు ఇంకేం బాధనే? అంటే ఫస్ట్ ఆరి లేదనే నీ బాధ?
లాస్ట్ ఏంటి చెప్పినవే, నిద్రవే నాకు ఎవరు చెప్పినవేను? నా ఆత్మకు చెప్పినావా?
నీకే చెప్పిన. ఏయ్ నేను లేపరా
అదే నా ఆత్మకు చెప్పినావు నిద్రపోతుంటే.
ఫ్రెండ్స్ చూసారా, విసర్జన చెప్పి కొట్లాడుతుంది. అది కూడా ఏంది, చీకొట్లు నిద్ర లేచినాచి కొట్లాడుతుంది, నిద్ర కళ్ళు తెరిచినాచి కొట్లాడుతుంది.
ఫ్రెండ్స్ ఈయన చెప్పనందుకు నాకేం బాధ లేదు. మళ్ళీ అది కాకుండా మా ఫ్రెండ్స్ కాడికి పోయి నేను విష్ చేయలేదు అని చెప్తున్నాడు మళ్ళీ.
అవు నాకు అది ఆహా చెప్పడం ఇష్టం లేదని పిల్లమ్మా.
అవు నీకు చెప్పడం ఇష్టం లేదు కాబట్టి చెప్పలేదు. ఏడో లేదు నీకు ఇంత ప్రేమ ఇప్పుడు లేదని నాకు అర్థమైపోయింది.
బా నాయనా
అప్పుడు చెప్తున్నావు కాబట్టి ఇప్పుడు చెప్పలేదు కాబట్టి తగ్గిపోయింది అనుకో, నోరు మూసుకోను నేను. నువ్వు మళ్ళీ అక్కడ అలా చెప్పాల్సిన అవసరం ఏముంది?
బా ఆమె అడిగింది ఏమి ఇటు వచ్చినారని. అది అడిగేసరికి చెప్పిన ఆమె బర్త్డే అని ఇటు వచ్చినాం సుధా, పాపం అల్లాడిపోతుంది అని చెప్పిన. నువ్వు అల్లాడి కొద్ది నాకు ఆమె సుధా అనేది అల్లాడిపోయే కొద్దీ మీకు ఇంకా ఆనందంగా వస్తుంది, దండిగుంటుంది అనేది. నిజమే సుధా, అది మాత్రం బతిమాలుతుంటే ఆనందమే కాదు, మీకుండేటే మాకుంటాయి ఆనందాలు అని నేను. అటు తిని అవుతున్నావా? హలో అటు తిని అవుతున్నావా? ఇటు పక్క తిరుగున్నావు.
నవ్వాల మళ్ళీ నువ్వు జోకులు వేసినావని.
ఆ?
నా వాళ్ళ పనులన్నీ తీర్చి
ఎట్ట?
ముందే మోటార్ తేప ఆలగడ్డకు పోయి గ్యాస్ వెయ్యి రూపాయలు అన్నీ
దానిలో
పాల లెక్కల నుంచి.
ఉమ్.
అంబోచ అంబోచ
దేనికి గ్యాస్కా? మామూలులే, వాడు ఇచ్చాలే, వాడు ఇచ్చాలే, ఏడు సాకు.
నువ్వు నాకు సెల్ఫ్లు పెట్టేయాలా? నువ్వు ఏం చేసుకుంటే నాకు తెలుసు, నాకైతే సెల్ఫ్లు పెట్టేయాలి.
ఉహుం. ఎవరైనా కొనుక్కుంటారా? పోయి బేరం చేసినప్పుడు నన్ను
అమ్ముతూ పూసరోళ్ళకే పోతావు,
మళ్ళీ
పూ పూసలాగా అమ్మితే వాళ్ళు ఎందుకు కొనుక్కుంటారే?
అమ్ముతుంటే వాళ్ళ మన సంచులు వేసుకొని. అదే ఆ పొద్దున సీన్ బావని అదే అంటానింది, ఏం బకెట్లు కొట్టినావంటే కొనలేదు బావ అంటే కొనుక్కోకూడదు అని.
ఏమని?
నేను నమ్ముదాం అనుకుంటున్నాను వాళ్ళకన్నా, నన్ను ఎవరు కొనుక్కుంటారు అంటే అమ్ముతా ఆలగడ్డలు పూసర్లకన్నా నవ్వుతున్నాను నేను. అలాగే మచ్చుగా రెండు సిల్వర్ బొమ్మలు వేస్తారు, బిగ్గిచ్చారు. పా ఇంటికలమ్మ ఇంటికలు అంటుండు. ఎందుకు కొనుక్కోరు? మచ్చు కొనుక్కుంటారు, మీ భ్రమ కొనుక్కోరని.
చాలు చాలు ఇంకా.
ఆకు దూడ ఎంత ఉందో.